మరి ఎవరెవరు వచ్చేది చెప్పేసి.
صلى الله تعالى عليه وسلم. الله أكبر. أشهد أن لا إله إلا الله.
భరత్ గారు, అలాగే కంటివాజీ గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చేశారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా మా యువ నాయకులు మరి మౌనశేఖర్ గారు ఈ కార్యక్రమాన్ని దయచేసి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. మరి రెండు జట్టుల్లో మరి జాతర వారికి కూడా మా విశాఖ పశ్చిమ నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇది ఇన్నోవేటివ్ గా చేస్తారు అండ్ ఎక్కడ కుదిరినా సరే క్రీడలు తీసుకొస్తారు. సో ఇవాళ ఒక ఎగ్జిబిషన్ కబడ్డీ మ్యాచ్ పెట్టడం అనేది చాలా మంచి ఐడియా. మాకు కూడా ప్రోగ్రామ్ లేకపోతే పూర్తిగా మ్యాచ్ ఇక్కడే చూసుండే వాళ్ళం. చాలా బాగా ఆడుతున్నారు ప్లేయర్స్ కూడా. Very happy to see you. And membership లో మొదటిసారి మెంబర్షిప్ స్టార్ట్ అయ్యే ముందు నేను 50 లక్షలు రీచ్ అవుతే బాగా అచీవ్ చేసినట్టు నేను భావించాను. ఇవాళ రాష్ట్రంలో 5 కోట్ల జనాభా ఉంటే దాంట్లో 4 కోట్ల మంది ఇంచుమించు ఓటర్లు ఉంటే కోటి మంది మెంబర్షిప్ దాటేసిన ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీ లోకేష్ అన్న నాయకత్వంలో వచ్చింది. సో ఇంకా మీ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి అన్న గురించి పొద్దు నుంచి ఇప్పుడు దాకా మాట్లాడుకుంటూ వచ్చాను. మీరందరూ మ్యాచ్ ఎంజాయ్ చేస్తున్నారు. మ్యాచ్ మీరు చూడాలనే ఉద్దేశంతో నా స్పీచ్ ఇక్కడితో నేను ముగిస్తున్నాను. Thank you very much.
ప్రభుత్వం ఇస్తుందో అలాంటి అర్జున అవార్డు విశాఖ నుంచి అయినటువంటి వ్యక్తులు జయరాం గారు ఇక్కడే ఉన్నారు. ఆ రకంగా వెయిట్ లిఫ్టింగ్ లో ఏదైతే ఈ రోజు మెడల్స్ వస్తా ఉన్నాయో కరణం మల్లీశ్వరి గారు, నీలంశెట్టి లక్ష్మి గారు మనకు ఏదైతే అర్జున అవార్డు ఈ రోజు ఉన్నారో అలాంటి వారిని తయారు చేయడంలో కీలకమైనటువంటి భూమిక వహించినటువంటి కంచరాన సూర్యనారాయణ గారు ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా స్విమ్మింగ్ ఒక పెద్ద కాంపిటీషన్ ఉంది, మోహన్ గారు కూడా ఇక్కడ ఆహ్వానించాం. మరి ఈ వీరికి కూడా సత్కరించుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ అనగానే లోకేష్ గారు పేరు వినగానే ఫస్ట్ గుర్తొచ్చేది కార్యకర్తల సంక్షేమం. ఆ కార్యకర్తల సంక్షేమాన్ని ఏ రకంగా చేయాలనుకున్నప్పుడు ముందు మెంబర్షిప్ డ్రైవ్. ఒకప్పుడు ఎన్టీ రామారావు ఉండేటప్పుడు మెంబర్షిప్ అనేటువంటిది ఒక రసీదు రూపంలో చేసేవాళ్ళం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక దాని టెక్నాలజీని జోడించి మెంబర్షిప్ జరుపుకునేవాళ్ళు. నారా లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత ఈ మెంబర్షిప్ డ్రైవ్ ని ఇంకా కాస్త పటిష్టం చేసి కార్యకర్తల సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని చేసే విధంగా ప్రయత్నం మొదలు పెడితే ఈ రోజు కోటి సభ్యత్వాలు ఈ దేశంలో మరి ఈ రోజు పూర్తి చేసుకున్నటువంటి రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి అడుగులు వేసినటువంటి వ్యక్తికి పార్టీ పరంగా ఈ రోజు జన్మదిన వేడుకల సందర్భంగా మన నియోజకవర్గంలో పార్టీ సభ్యత్వాలు మరి చాలా అంటే అందరూ చాలా బ్రహ్మాండంగా పాల్గొన్నారు. పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ అందులో ముఖ్యమైనటువంటి లీడర్స్ ఎవరైతే బూత్ లెవెల్లో గ్రామ లెవెల్లో ఉండేటువంటి వారిని ఉత్తమ బెస్ట్ లీడర్స్ గా ప్రమోట్ చేస్తూ భరత్ గారి చేతుల మీదుగా ఉండేటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి శ్రేణులందరినీ కూడా భయకంపితులు చేసి కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బందులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితుల నుంచి ఈ రాష్ట్ర ప్రజల్ని విముక్తి కలిగించడంలో యువగళం స్ఫూర్తి ఈ రోజు ఆయన జన్మదినం ఈ రాష్ట్రం అంతా కూడా ఘనంగా జరుపుకోవడానికి కారణమైందని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ, అందులో భాగంగా ఒక యువకుడు ఉత్సాహవంతునికి క్రీడలంటే మక్కువ ఉంటాయి. అందుకనే మేము స్పోర్ట్స్ ఎంచుకున్నాం. ఈ రోజు మనం కబడ్డీ అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ భారతదేశ క్రీడ. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఆసియా క్రీడల్లో మరి దానికి ప్రాతినిధ్యం కలిగింది. భవిష్యత్తులో ఒలింపిక్స్ లో కూడా కబడ్డీకి ప్రాతినిధ్యం వచ్చేటువంటి రోజులకి భారతదేశం నుంచి, అందులో ఆంధ్రప్రదేశ్ నుంచే అడుగులు పడ్డాయి. అందులో ఉత్తరాంధ్ర నుంచే మనకు ఉండేటువంటి కబడ్డీ ప్రముఖులందరూ కూడా దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఆ రకమైనటువంటి క్రీడాంశం కనుక ఒలింపిక్స్ లో వెళ్తే మనకి రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ జరిగే మొట్టమొదటి రోజుల్లోనే మనకి పతాకం సాధించడానికి భారత క్రీడాకారులు అందరూ సన్నద్ధం అవుతున్నారు. అలాంటి పతాకాలు రావాలంటే ఇలాంటి పోటీలు జరగాలి. అందుకే ఆ ఉద్దేశంతో మా ఒలింపిక్ అసోసియేషన్ సోదరులందరినీ కూడా ఇక్కడ రప్పించగలిగాం. మన భరత్ గారు మాట్లాడిన తర్వాత ఇక్కడ ఏదైతే ప్రముఖులు ఈరోజు అత్యున్నతమైనటువంటి పురస్కారం ఏదైనా ప్లేయర్ని తయారు చేయాలంటే ఉండేది భారతదేశంలో ఆ పురస్కార గ్రహీత ద్రోణాచార్య అవార్డుని బాక్సింగ్ లో వెంకటేశ్వర గారిని పిలిచాం. అది.